ఆర్టీసీ ఎండి సజ్జనార్ ఆదేశాల మేరకు ఆర్టీసీ ఎంప్లాయీస్ వనభోజనాల కార్యక్రమం రెండో రోజు నిర్వహించారు. శుక్రవారం శామీర్పేట్ మండల కేంద్రంలోని ఆర్టీసీ డిపోలో హకీంపేట్ ఆర్టీసీ డిపో మేనేజర్ బహుబుతి ఆధ్వర్యంలో హకీంపేట్ ఆర్టీసీ సిబ్బంది, అధికారులు వనభోజనాల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్టీసీ డిప్యూటీ ఆర్ఎం భీం రెడ్డి మాట్లాడుతూ ఆర్టీసీలో ఎంప్లాయీస్ మధ్య మంచి స్నేహ భావం ఉండేలా, అందరూ కలిసికట్టుగా పనిచేసేలా ఉండేందుకే ఈ వన భోజన కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో deputy R M mechanical Suresh Chauhan, deputy C P M Venkatreddy, Secunderabad P O Bhaskar, Hakimpet depot manager Bahubhuti, assistant manager Rajasekhar, depot secretary Gopu Srinivas, Pavan Kumar, Tulasiram, Vinoda, Raghu, Niranjan, Srinivas, Hanumanth Reddy, Ramulu, R T C కార్మికులు పాల్గొన్నారు.
చెప్పారు. ఇట్లాంటి కార్యక్రమం ఎప్పుడు చేసుకోలేదు. తర్వాత ఈ కార్యక్రమం పెట్టారు. చాలా హ్యాపీగా అందరి ఎంప్లాయీస్ అంతా చాలా హ్యాపీగా, అంటే ఒక గెట్ టుగెదర్ అంటే ఇంతకుముందు చెప్పారు రెడ్డి గారు, విజయం గారు, ఏదైనా కూడా కలిసి ఉంటే బాగుంటుంది. ఈ ఈ అనుభవం అన్నప్పుడు అందరూ కలిసి అంటే ఫ్రీగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇది చాలా మంచిది. ఇట్లాంటి కార్యక్రమం ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం మన రెడ్డి గారు చెప్పి చేసింది. కాబట్టి ఏంటంటే బాగా చేశారు రెడ్డి గారు. కానీ ఒక
వేదికను అలంకరించినటువంటి మా పెద్దలు మా టీవీఎం భీమిరెడ్డి గారు, సభాధ్యక్షులు బహుమతి గారు, అదేవిధంగా చౌహాన్ గారు, అదేవిధంగా గతంలో పనిచేసి డిపో మేనేజర్గా ఇప్పుడు పీఓ పనిచేస్తున్న భాస్కర్ రెడ్డి గారికి, తర్వాత కొట్టి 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 ఆ రీల్ అయిపోతుంది, చేతులు వస్తున్నాయి. అంటే కష్టపడి పనిచేస్తే అంటే మనోళ్ళు చాలా డైనమిక్, కమిటెడ్, డెడికేటెడ్. మొన్న బస్సు ఇనాగ్రేషన్, ఎనభై బస్సు ఇనాగ్రేషన్ అయితే అక్కడ మన నగర పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి గారు అంటున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ తర్వాత హైలీ డిసిప్లైన్ అంటే టీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్. సో ఇక నేను మీ గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు.
డిపోల ఆహ్వానాన్ని మన్నించింది. నిన్న బాగా ట్రై చేసినాం కానీ నిన్న ఏంటంటే మన టెండర్స్ ఉంది. ఆ టెండర్స్ అంటే మళ్ళీ మనం పోయేసరికి ఇటు రావాలంటే ఇప్పటికే సార్ ఫోన్ చేస్తా ఉన్నారు పాపం. నాకే మూడు సార్లు ఎంత ట్రాఫిక్ అంతా జామ్ ఉంది సార్. ఏదేమైనా కానీ ఒక మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడ వేదిక అలంకరించిన D V M Secunderabad, deputy C M E sir, deputy C P M, మరి డిఎం, సిఐ, మరి ముఖ్యంగా హకీంపేట డిపో స్టాఫ్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయి. అప్పుడు ఇప్పుడు సార్ చెప్పినట్టు అంటే అప్పుడు వనభోజనాలు స్టార్ట్ అయినప్పుడు మనకు ప్రిస్టేజ్ ఇష్యూ ఉండే, ముగ్గురు మినిస్టర్లు షామీర్పేట సగం ఊరు వచ్చింది తిన్నారు. అదే అంటే అదొక గొప్ప అనుభూతి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు సారు మన సిటీ డిపోస్ అంటే నిజంగా అంటే ఇప్పుడు భీమిరెడ్డి సార్ డిప్యూటీ సీఎం గారికి నేను ఏంటంటే మనది మన షామీర్పేట ఏదైతే ఉంటుందో నిజంగా వనభోజనాలు కరెక్ట్ ప్లేస్ షామీర్పేట, హైదరాబాద్ ఎక్కడ ఉండదు. అంటే ఏ డిపో కూడా ఇంత ఇంత మంచి వాతావరణం గల ప్లేస్ ఎక్కడ లేదు. ఏది ఏమైనా కొత్త గవర్నమెంట్ వచ్చినాక ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు మన డిప్యూటీ సీఎం డివిఎం సార్ చెప్పినట్టు మహాలక్ష్మి అనే ప్రోగ్రామ్ అది మనకు తెలుసు కానీ చాలా ప్రెస్టేజ్ ప్రోగ్రామ్ గవర్నమెంట్ కు. మరి దాన్ని నిలబెట్టుట్లా మాత్రం మనం హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ న్యాయం చేసినాం, బాగా పనిచేస్తున్నాం. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ వనభోజన కార్యక్రమం ఏదైతే పెట్టో అట్టే మనకు వచ్చే పే స్కేల్సే కానీ మనకు వచ్చే బెనిఫిట్స్ ఎవరు త్వరలో కూడా ఈ గవర్నమెంట్ చేయాలని మరి మనం ఆశిస్తూ మరి ఇంత మంచి అవకాశం ఇచ్చి మేము అందరికీ మరొకసారి కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ thank you very much. Once again thank you.
Telangana రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రయాణికులకు హృదయపూర్వక నమస్కారములు. నేను డిప్యూటీ ఆర్ఎం ఆపరేషన్ సికింద్రాబాద్. ఈరోజు ఇక్కడ హకీంపేటలో వనభోజన కార్యక్రమానికి ఈ డిఎం గారి ఆహ్వానం మేరకు మన సికింద్రాబాద్ రీజన్ పిఓ, తర్వాత greater Hyderabad zone deputy C P M, అలాగే మెకానికల్ ఇన్ఛార్జ్ సికింద్రాబాద్ రీజన్ గారితో కలిసి రావడం జరిగింది. సో ఇక్కడ నిన్నటి రోజున స్టార్ట్ అయింది. దాదాపు నిన్నటి రోజున నాలుగు వందల మంది ఎంప్లాయీస్ అటెండ్ అవ్వడం, అలాగే ఈరోజు నూట యాభై మంది, అంటే దాదాపుగా వీళ్ళకు ఆరు వందల మంది ఎంప్లాయీస్లో ఐదు వందల యాభై మంది వరకు అటెండ్ అయ్యారు. ఇంకా ఈరోజు అటెండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నూటికి నూరు శాతం ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యారు. సో ఇది ఒక మంచి సహృద్భావ వాతావరణానికి తోడ్పడింది ఈ వనభోజనాల కార్యక్రమము. మా ఎండి గారు దీన్ని ఏదైతే సంకల్పంతో ఆలోచన చేసి పెట్టారో అది సంకల్పము మన ఎంప్లాయీస్ అందరూ కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. రీసెంట్గా మేము కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చినటువంటి స్కీమ్ మహాలక్ష్మి స్కీమ్ని ఆర్టీసీ అసలు ఎంతో ఏమంటారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇంప్లిమెంట్ చే చేయడంలో సఫలీకృతమైనందుకు ఎంప్లాయీస్ పడ్డటువంటి శ్రమని గుర్తించి ఏదో వారి మధ్యలో ఒక మంచి సహృద్భావ వాతావరణం ఏర్పడాలా, ఇంకా వాళ్ళు ఇదే ఉత్సాహంతో ముందుకు పోవాలన్న ఆలోచనతోన ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా చక్కగా అన్ని డిపోల్లో రాష్ట్రమంతా కూడా జరుగుతూ ఉన్నాయి. ఒక మూడు తారీఖు నుంచి పది తారీఖు లోపు అన్ని డిపోల్లో జరుగుతాయి. సో కాబట్టి ఇక్కడ ఈరోజు ఈ డిపోలో నిన్న ఈరోజు చాలా చక్కగా ఏర్పాటు చేసినటువంటి హకీంపేట టీం సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. అలాగే ప్రజలందరినీ కోరేది ఏంటంటే ఆర్టీసీని ఆదరించాలా కంపల్సరీగా. ఆర్టీసీ మీ జీవితంలో ఒక ముఖ్య భాగం. ఇప్పుడేదో మా లే లేడీస్కి ఫ్రీ అయిందని చెప్పేసి జెంట్స్ దూరం అవ్వడం అనే విషయం కాకుండా ఖచ్చితంగా ఇది ఒక సామాజిక కోణంలో ఆలోచన చేసి, సామాజిక బాధ్యతగా ఆలోచన చేసి మీరందరూ కూడా ఆర్టీసీని ఆదరించాలా. ధన్యవాదములు.